తాళ్లూరులో రైతులకు రాజముద్రతో కూడిన పాస్ పుస్తకాలు పంపిణీ చేసిన MLA జ్యోతుల నెహ్రూ.
రైతుల సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని MLA జ్యోతుల నెహ్రూ పేర్కొన్నారు. గండేపల్లి మండలం తాళ్లూరు గ్రామంలో రైతులకు రాజముద్రతో కూడిన మా భూమి మా హక్కు నూతన పాస్ పుస్తకాలను పంపిణీ చేశారు. సర్పంచ్ శిలామంతుల వీరబాబు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను సరిచేసి నూతనంగా పాస్ పుస్తకాలను అందజేస్తున్నామన్నారు. రైతుల కోసం ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందన్నారు. గత ప్రభుత్వంలో జగన్ తన బొమ్మలను, తన పథకాలను పాస్ పుస్తకాలపై వేసి ప్రజలను మభ్యపెట్టాలని చూశారని, కానీ చంద్రబాబు పాస్ పుస్తకాలపై రైతులకు అవసరమైన అన్ని అంశాలను పాస్ పుస్తకాల్లో ముద్రించి రైతులకు మేలు చేశారని, తాళ్లూరులో పలువురి రైతుల భూములు పాస్ పుస్తకాల్లోని తమ భూములు పూర్తిగా నమోదు అవ్వకపోవడంతో ఎమ్మెల్యేకు తెలియపరిచారు. వెంటనే ఎమ్మెల్యే అధికారులను ప్రశ్నించి ఈ గ్రామంలో ఇంకా రీసర్వే అవ్వలేదని, కాబట్టి రైతుల భూములు పూర్తిగా నమోదైన పాస్ పుస్తకాలు పంపిణీ చేసి తప్పులు ఉన్న పాస్ పుస్తకాలకు మళ్లీ రీసర్వే చేసి రైతులకు అందజేయాలని ఆదేశించారు.
అతను ప్రభుత్వంలో ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని ఇక్కడ ముద్రించాడు వెనక పక్కనే. నేను దీన్ని కాదన్నా, కానీ ఈ సంక్షేమ కార్యక్రమాలు కూడా ఒక్కసారి మీ దృష్టి తేవాలి. అమ్మ ఒడి తను ఏమన్నాడండి ఎన్నికల ముందు? ఎంతమంది చదువుకుంటే అంతమందికి కూడా కుటుంబంలో ఉన్న పిల్లలకు నేను అమ్మ ఒడిస్తాను అని చెప్పాడు. ఇచ్చాడా? తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కడికే ఇచ్చాడు. ఒకరిని చదివించు, రెండో వాడు ఉంటే ఒక కర్ర ఇచ్చి దూడలు గాయించు. ఇది అతను చెప్పినటువంటిది. అంటే చదువుకుంటే తెలివైన వాళ్ళు అయిపోతారు. నా మాట ఎక్కడ వింటారు మీరు? ఇప్పటికే సగం సగం తెలివితేటలతో నా మాట వింటలే, నా ఆట సాగటంలే. పూర్తిగా పరిపూర్ణంగా మీరు అంతా చదివేసుకుంటే మా మాట వినే పరిస్థితి ఉండదు. ఆ దురాలోచనతోటి ఈ సక్రమంగా అమలు చేయలేనటువంటి దాన్ని గొప్పగా చెప్పుకుంటూ అమ్మ ఒడి అని చెప్పేసి అని ఒక బొమ్మ వేసాడు ఇక్కడ. అక్కడితో ఆగలే. జలయజ్ఞం అంటే ఈ జలయజ్ఞం అనేటటువంటి కార్యక్రమం యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ప్రాజెక్టుని పూర్తి చేయడానికి ఆనాడు మాటిచ్చి కార్యక్రమాన్ని పెట్టి రాజశేఖర రెడ్డికి వారసుడిగా నేను జలయజ్ఞాన్ని పూర్తి చేస్తాను అని చెప్పి గొప్పగా చెప్పుకున్నటువంటి ఈ వ్యక్తి ఒక్క ఎకరం నీరు కూడా కొత్తగా ప్రాజెక్టు ఏ ప్రాజెక్టుకి కూడా ఒక్క ఎకరానికి కూడా నీరు ఇవ్వనటువంటి నికృష్టమైనటువంటి పాలన చేశాడు. ఇది కరెక్టా? ఎక్కడికో పోవక్కర్లే, మీ తాళ్ళూరే, మీ వెనక నెత్తి మీద ఉన్నటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఏమైంది? 31,000 ఎకరానికి నీరు ఇవ్వాల్సినటువంటి ఆ పథకం నిర్వీర్యం అయిపోయింది. ఇక జలయజ్ఞం ఇది అమలు చేయగలిగాడా అంటే అతను అబద్ధపు పాలన ఏ రకంగా జరిగింది, మనల్ని నమ్మించడానికి ఏ రకంగా ప్రయత్నం చేశాడు అనడానికి ఇదే నిదర్శనం. అలాగే మద్య నియంత్రణ దపదపాలుగా మద్యాన్ని నియంత్రిస్తాను, 5 సంవత్సరాల్లో సంపూర్ణంగా మద్యం లేకుండా చేస్తాను అన్నాడు. చేశాడా? చెయ్యకపోగా కల్తీ మద్యం ఇచ్చి ఎంతో మంది ప్రాణాలు పోవడానికి కానీ ఆరోగ్యాలు సర్వనాశనం అవడానికి కానీ కారకుడయ్యాడు ఈ పాలకుడు అని చెప్పేసి మనం చెప్తున్నా. అంతేకాదు, ఇక్కడ ఈ మద్యం అడ్డు పెట్టుకుని 3,500 కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి దొంగలు ఆ పాలకులు అని చెప్పేసి అని మనం చెప్తున్నా. అంటే అతని ఫెయిల్యూర్స్ అన్నీ కూడా ఇందులో ఉన్నాయి. మనల్ని భ్రమల్లో పెట్టి మళ్ళీ తిరిగి ఓటు సంపాదించాలని ఈ కార్యక్రమాలన్నింటినీ చూపెడుతూ ఏది అమలు చేయకుండా ఒక భ్రమలో మనం బతికే విధంగా మోసం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పడానికి ఎక్కడ సంకోచించాల్సినటువంటి అవసరం లే. ఆరోగ్యశ్రీ అన్నది కానీ ఫీజు రియంబర్స్ సారీ మీ గ్రామంలో గత 5 సంవత్సరాల్లో సీఎంఆర్ఎఫ్ అన్నది ఏదన్నా ఒక్కడికి వచ్చినటువంటి పరిస్థితులు ఎక్కడన్నా ఉన్నాయా అండి? అదే హక్కుని ఇవాళ మీకు కూడా చూపెట్టాడు.
రెండు దిక్కులు వేసాడు, ఒక దిక్కును కాదు. కోండ్రు శేషారావు గారు ఆయన బొమ్మ వేసాడు. ఇక నా బొమ్మ చంద్రబాబు నాయుడు బొమ్మ వేసుకోలే. రాకుండా దీన్ని ఏమంటారండి? Hello, CR code, PR code,
QR code, QR code.
QR code. ఇది మీరు స్కాన్ చేసుకుంటే విఆర్ఓ దగ్గరికి వెళ్ళక్కర్లే మీ భూమి వివరాల కోసం, ఎంఆర్ఓ దగ్గరికి పోవక్కర్లే. మీ సెల్లో పెట్టి మీరు స్కాన్ చేసుకున్నట్టయితే మీ భూమి యొక్క వివరాలన్నీ కూడా ఇందులో వచ్చేస్తాయి. అది పెట్టుకుని వెళ్తే సరిపోద్ది ఏ బ్యాంక్ అప్పుకైనా సరే. అంటే పూర్వం అయితే కర్ణాల దగ్గరికి వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు విఆర్ఓ దగ్గరికి వెళ్ళాలి. ఆ విఆర్ఓ గారు మా ఎంఆర్ఓ ఆఫీసులో ఉందండి అంటాడు. అది కూడా చిరిగిపోయో నలిగిపోయో ఉంటుంది, తిరంగ రాదు. కానీ ఇవాళ మీ పాస్బుక్లో స్కాన్ చేస్తే ఆ కాపీ మీకే వచ్చేటటువంటి పరిస్థితి కల్పించాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి. అంటే ఒక మంచి ఆలోచనతోటి ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా బతకాలి, స్వతంత్రంగా జీవించాలి, ఎవరి మీద ఎవరు ఆధారపడకుండా స్వశక్తితోటి ఉండాలి అనేటటువంటి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో పనిచేస్తుంది అని చెప్పి చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను. పరిస్థితులు మీకు తెలుసు, చాలా ఇబ్బంది పడుతున్నాం. అయినా ఎక్కడైనా పెన్షన్లు వచ్చేటటువంటి వాళ్ళకి 1వ తారీఖు దాటకుండా వస్తున్నాయా లేదా?
వస్తున్నాయండి.
ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా
ఇంకా ఒక రోజు 2 రోజులు ముందే వస్తున్నాయండి ఒక్కొక్కటి.
ముందే వస్తున్నాయండి.
అలాగే ఇక్కడ మీకే కాదు, ఉద్యోగస్తులకి నాతో పాటు కూడా అతని పరువు కూడా తీసాడు. ఈ వైఎస్ఆర్ రైతు భరోసా అనేది ఎంత ఇస్తా అన్నాడండి?
13,000 12,000 రూపాయలు ఇస్తా అన్నాడు. ఇచ్చాడా? 6,000 రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకున్నాడు. ఇది అరకొరే. రైతులు కూడా మోసం చేయడమే. పేదలందరికీ ఇల్లు ఎక్కడ కట్టాడండి? మీ ఊళ్ళో ఏమన్నా ఇల్లు కట్టారా అయ్యా? కొన్ని లక్షల మంది రైతులు ఉన్నారు. దీన్ని ఎలా చూస్తున్నా అమ్మో ఇవన్నీ ఇచ్చేస్తున్నాడుకో జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఒక భ్రమలో పెట్టడానికి వేసినటువంటి బొమ్మ ఈ పేదలందరికీ ఇల్లు. వైఎస్ఆర్ రైతు భరోసా మాట్లాడుకున్నాం మనం. అలాగే వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత ఎక్కడి నుంచి ఇచ్చాడు, ఎలా ఇచ్చాడు? గతంలో బీసీ కార్పొరేషను, ఎస్సీ కార్పొరేషన్ అని రెండు కార్పొరేషన్లు ఉండేవి, కాపు కార్పొరేషన్. ఈ మూడు కార్పొరేషన్లోని ఉన్నటువంటి కొన్ని నిధులు కేటాయించడం ఆ కార్పొరేషన్లకి, ఆ నిధుల ద్వారా ఆ రోజు శాశ్వతంగా ఆర్థిక పరిపుష్టి కలగడానికి, శాశ్వతంగా ఆర్థిక పరిపుష్టి కలగడానికి వివిధ పథకాలను ఇచ్చి దాన్ని లోన్లుగా ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు స్వతంత్రంగా జీవించడానికి అవకాశం కలిగేటటువంటి పథకాలు ఎన్నింటినో తయారు చేసి గత ప్రభుత్వాలు ఇస్తే ఆ డబ్బంతా తీసుకొచ్చి గొప్పగా ఈ భరోసాకి ఇస్తాను అని చెప్పేసి అక్కడ ఎగదొబ్బి ఇక్కడ తెచ్చి ఇక్కడ పంచిపెట్టినటువంటి పరిస్థితి. అది అరకొర. పెన్షన్ కానుక గురించి చెప్పుకోవాల్సి వస్తే అతను ఎన్నికల ముందు 3,000 రూపాయలు ఇస్తా అన్నాడు. ఎప్పటికి ఇచ్చాడండి?
5 సంవత్సరాలు, 5 ఏళ్ళు.
5 సంవత్సరాలు ఇచ్చిచ్చి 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 ఇచ్చిచ్చి. ఎందుకు ఇది? ఇందులో ఎక్కువ మంది ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఉంటారు, వయసు మీరినటువంటి అవ్వా తాతలే ఉంటారు. అతనన్న మాటే అవ్వా తాత. ఈ అవ్వా తాతలు ఒక్కసారి కూడా 3,000 పుచ్చుకోకుండా లెగిసిపోయిన వాళ్ళు ఉన్నారు ఇతని పాలనలో. ఒకసారి తీసుకుని లెగిసిపోయిన వాళ్ళు ఉన్నారు. అంటే ఎంత దుర్బుద్ధి పాలన చేశాడు అనడానికి ప్రత్యక్ష నిదర్శనం ఇది. నిజంగా చిత్తశుద్ధి ఉంటే చంద్రబాబు నాయుడు గారు 4 లక్షలు ఇస్తా, 4 కోట్లు 4,000 రూపాయలు ఇస్తా అన్నాడు.
4000.
ఏప్రిల్ నెలలో చెప్పాడు ఎన్నికల ముందు.
అధికారం వచ్చిన తర్వాత ఆ నెల నుంచి ఇవ్వలే. ఏ రోజైతే మాట ఇచ్చాడో నేను ఇస్తాను అని చెప్పి ఏప్రిల్ నెలలో అప్పటి నుంచి కలిపి అధికారం వచ్చిన దగ్గర నుంచి 7,000 రూపాయలు ఒక్కసారిగా ఇచ్చినటువంటి పరిస్థితి. అది పాలకుడికి నిస్వార్థంతో ప్రజలకి సేవ చేయాలనేటటువంటి తపన ఉన్నటువంటి వ్యక్తి చేసేటటువంటి కార్యక్రమం అని చెప్పేసి మనం చేస్తున్నాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885555.